తల్లిపాలు బిడ్డకు అందివ్వడం వల్ల శిశువుల రోగ నిరోధక శక్తి పెరిగి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని, తల్లిపాలు బిడ్డకు అమృతంతో సమానమని కొమరోలు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నరసింహానిపల్లి అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్త వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ముఖ్య అతిథులుగా జిల్లా నుండి ITC education department coordinator Venkatalakshmi మరియు ఎడమకల్ మెడికల్ సిహెచ్ఓ సుభాన్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి మాట్లాడారు.
1 నుంచి 7వ తేదీ వరకు జరిగే తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు నరసింహనపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలోని మదర్స్కి మీటింగ్ నిర్వహించి తల్లిపాలు దాని ప్రాముఖ్యతను, అవి తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలను, కొలెస్ట్రాల్ తాగించడం వల్ల పెరిగే వ్యాధి నిరోధక శక్తి గురించి వివరాలన్నీ తెలియజేయడం జరిగింది. ఈ తల్లిపాల వారోత్సవాలు అనేవి ప్రతి అంగన్వాడీ కేంద్రంలో 1 నుంచి 7వ తేదీ వరకు జరిగి తల్లులకు అవగాహన కార్యక్రమాలు అనేవి అవగాహన కార్యక్రమాల ద్వారా తల్లులకి అవగాహన కల్పించడం జరుగుతుంది. తాగడం వల్ల బిడ్డల్లో ఇమ్యూనిటీ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. తల్లికి బిడ్డకి కూడా అనుబంధం పెరుగుతుంది. వీటి ద్వారా పిల్లలు ఎప్పటికప్పుడు చురుగ్గా ఉత్సాహంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. తల్లిపాలు తాగితే తల్లికి కూడా క్యాన్సర్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది, బ్రెస్ట్ క్యాన్సర్ లాంటివి. ఈ ఉపయోగాలన్నింటినీ తల్లులకు తెలియజేయడం జరిగింది.
ఈ నెల 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని ఐసీడీఎస్ తరపున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తల్లిపాల ప్రాధాన్యతను, తల్లిపాలను ఇవ్వడం వల్ల బిడ్డకు కలిగే సంపూర్ణ ఆరోగ్యం గురించి, తల్లిపాలు తాగడం వల్ల పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి పెరిగే అవకాశాల గురించి, తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా రావని పిల్లల తల్లులకు వివరించినట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమార్ తెలిపారు. జిల్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కోఆర్డినేటర్ వెంకటలక్ష్మి మాట్లాడుతూ నరసింహునిపల్లి అంగన్వాడీ కేంద్రాన్ని హబ్గా అంగన్వాడీగా చేశారని, హబ్ అంగన్వాడీ అంటే అంగన్వాడీ పిల్లలకు ఎలాంటి విద్యాబోధన నేర్పించాలో శిక్షణ ఇలా ఇచ్చి తెలియజేయడమని, అందులో భాగంగా ఈరోజు పిల్లల తల్లులకు సమావేశం నిర్వహించి పిల్లలకు నాణ్యమైన విద్య ఎలా అందించాల్సింది సూచించామని తెలిపారు. పిల్లల మనస్తత్వం ఆధారంగా విద్యను అందించాలని, పిల్లల మనస్సు సున్నితంగా ఉంటుందని, వారికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువగా ఉంటుందని, వారి అవగాహనతో కూడిన విద్యను అందించాలని అంగన్వాడీ కార్యకర్తలతో పాటుగా పిల్లల తల్లిదండ్రులకు వివరించినట్లు జిల్లా ఎడ్యుకేషన్ కోఆర్డినేటర్ వెంకటలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ సెంటర్ని హబ్ అంగన్వాడీగా సెలెక్ట్ చేయడం జరిగింది. హబ్ అంగన్వాడీ అంటే ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఎలాంటి ఎడ్యుకేషన్ జరపాలి ఏంటనేది ప్రతిదీ కూడా ట్రైనింగ్ సెక్షన్లో వీళ్ళకి నేర్పిస్తాము. నేర్పించడమే కాదు, ఫాలోఅప్ కూడా చేస్తాము. తల్లులు ఈరోజు ఈసీసీ డే, ప్రతి నెల 5వ తారీఖున ఈసీసీ డే కండక్ట్ చేస్తాము. అయితే ఈరోజు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాల తర్వాత ఈసీసీ డే కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి పిల్లల యొక్క డెవలప్మెంట్స్ ఎలా ఉండాలనేది తల్లులకి తెలియజేయడం జరిగింది.
బులెటిన్లో.